కేంద్రంలో సంచలనం సృష్టించిన నకిలీ సర్టిఫికెట్ల వ్యవహారంలో ఎట్టకేలకు పోలీసులు చర్యలు చేపట్టారు. ఫేక్ సర్టిఫికేట్లతో వ్యవసాయ శాఖలో ఉద్యోగాలు పొందిన ఏఈఓ నరేష్ కుమార్ నాగరాజులను అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరు నిందితులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి వారిని రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ మొగిలయ్య తెలిపారు. ఒక్కొక్క ధృవపత్రానికి 90,000 నుండి 1,20,000తో నిందితులు కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఉత్తరప్రదేశ్లోని ఫరీదాపూర్, హజీపూర్ యూనివర్సిటీ, అన్ని వర్సిటీ నుండి అగ్రికల్చర్ డిప్లొమా పట్టాలు పొందినట్లు నిర్ధారణకు వచ్చామన్నారు. మల్దికల్కు చెందిన నరేష్ కుమార్ నకిలీ ధ్రువపత్రాలతో వ్యవహారం బయటికి పొక్కడంతో వ్యవసాయ అసిస్టెంట్ డైరెక్టర్ ఫిర్యాదు మేరకు తీగ లాగితే డొంక కదిలిందన్నారు. అదే కోవలో మధ్యవర్తిగా ఉండే బాలకృష్ణ బయటపడడం, అతను పరారీలో ఉండడంతో పూర్తి సమాచారం బయటకు రాలేదన్నారు. త్వరలోనే పూర్తి సమాచారం వెల్లడిస్తామని డీఎస్పీ వెల్లడించారు.
2024 మార్చిన assistant director of agriculture department వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక ఫేక్ సర్టిఫికేట్స్తో జాబ్ సంపాదించుకొని జాబ్ చేస్తున్నాడు ఏఈఓ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో నరేష్ అనే అతని మీద, కాట్రావత్ నరేష్ అనే అతని మీద అసిస్టెంట్ డైరెక్టర్ గారు కంప్లైంట్ ఇస్తే based on that complaint Gadwal town police స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసు. అందులో భాగంగా ఆ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా మన జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ఆదేశాల మేరకు మన టౌన్ సిఐ గారు అండ్ టౌన్ ఎస్ఐ గారు డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి అందులో నిన్న ఈవినింగ్ కాట్రావత్ నరేష్ అండ్ పెరుమల్ల నాగరాజు అని వీళ్ళిద్దరిని అచ్చంపేటలో వాళ్ళ నేటివ్ ప్లేస్లో, వాళ్ళు పనిచేసే నేటివ్ ప్లేస్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చినాము. ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే యూపీ నుంచి, యూపీ స్టేట్లో ఒకటి ఫరీదాబాద్ గాజీపూర్ యూనివర్సిటీ ఒకటి, దాని పక్కనే హండీ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ నుంచి డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ డిప్లొమా సర్టిఫికేట్ను ఫేక్, అంటే వీళ్ళు ఎలాంటి అక్కడ చదవకుండానే ఒక ఫేక్ సర్టిఫికేట్ను కొనుగోలు చేసి దాన్ని బేస్ చేసుకొని ఈ ఏఈఓ ఉద్యోగం పొందినట్టు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు కన్ఫెస్ చేసిర్రు. Based on their confession proper investigation చేస్తాం. ఇంకా దీంట్లో వీళ్ళిద్దరే కాకుండా ఇంకా కింగ్ పిన్ కూడా, అంటే వీళ్ళకి ఎవరు అమ్మారు, ఈ సర్టిఫికేట్లు ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎట్లా వచ్చిందని డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇందులో ఎవరిని కూడా వదిలిపెట్టరు. ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసి ప్రతి ఒక్కరిని ఫిక్సప్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఇప్పుడు వీళ్ళిద్దరిని అయితే లీగలైజ్ చేసి కోర్టుకు రిమాండ్ రిపోర్ట్ మొత్తంలో కోర్టుకు పంపుతున్నాము. కాట్రావత్ నరేష్ అండ్ పెరుమల్ల నాగరాజు. పోయిన సంవత్సరం 2024 మార్చిన
భద్రాద్రి జిల్లా కొత్తగూడెం ప్రకాశం